విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా మొదటి రాత్రికి ఏర్పాట్లు చేశారు కదా. వెంటనే విహారీ మాత్రం కనక మహాలక్ష్మి నువ్వు బెడ్ మీద పడుకో, నేను కింద పడుకుంటాను అని చెప్పేసి విహారీ గారు మీరు పైన పడుకోండి, నేను కింద పడుకుంటాను అనగానే అయ్యో విహారీ గారు వద్దు అనగానే నాకు ఏం అభ్యంతరం లేదని చెప్పాను కదా కనక మహాలక్ష్మి, నువ్వు వెళ్ళి హాయిగా పడుకో, ఇప్పటికే అలా లేట్ అయింది అనగానే సరే అని చెప్పేసి కనక మహాలక్ష్మి బెడ్ పైన పడుకుంటుంది. విహారీ చాప మీద పడుకుంటాడు. ఇద్దరు కూడా బాగా నిద్రలో మునిగిపోతారు. ఇక ఉదయాన్నే నిద్ర లేచిన గౌరీ కనక మహాలక్ష్మిని నిద్ర లేపాలని వస్తూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి నిద్ర లేపడానికి వచ్చిన డోర్ బయట ఉండి గౌరీ ఇక కనకం కనకం అని చెప్పి డోర్ కొడుతూ ఉంటే నిద్రలో ఉంటుంది కనక మహాలక్ష్మి. కాబట్టి కనక మహాలక్ష్మి అస్సలు డోర్ తీదు. అమ్మ కనకం డోర్ తీవే అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే డోర్ సౌండ్ వినిపించి కనక మహాలక్ష్మి కళ్ళు తెరిచి చూడగానే అమ్మో అమ్మ వచ్చింది అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. విహారీ గారు చూస్తే కింద పడుకున్నారు, నేను చూస్తే ఇక్కడే పనుకున్నాను, అమ్మగారిని చూస్తే కొంపలు అంటుకుపోతాయి అని చెప్పేసి వెంటనే విహారీ గారు విహారీ గారు అని అంటూ ఉంటే ఏమైంది కనక మహాలక్ష్మి ఇంత ఎర్లీగా ఎందుకు నిద్ర లేపుతున్నావు, నాకు ఫుల్గా నిద్ర వస్తుంది, ఒక్క నిమిషం ప్లీజ్ అని చెప్పేసి అనగానే అయ్యో విహారీ గారు కొంపలు అంటుకుపోతున్నాయి, అమ్మ వచ్చి డోర్ కొడుతుంది అనగానే ఒక్కసారిగా విహారీ కళ్ళు తెరుస్తాడు. ఏంటి కనక మహాలక్ష్మి నువ్వు చెప్పేది నిజమా అనగానే అవును విహారీ గారు, మనల్ని ఇద్దరిని ఇక్కడ ఇలా చూస్తే ఇంకేమైనా ఉందా అని అంటూ ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే ఉన్న ఇద్దరు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. విహారీ గారు ముందు వచ్చి పైన పడుకోండి అని చెప్పి తన తలలో పూలన్నీ కూడా నలుపుకుని చీరంతా కూడా బెడ్ మీద ఉన్న పూలన్నీ కూడా అలా నేల మీద చల్లేసి విహారీ గారు మీరు బెడ్ మీద పడుకుని నిద్రపోయినట్లు యాక్ట్ చేయండి, నేను వెళ్ళి డోర్ తీస్తాను అనగానే సరే కనక మహాలక్ష్మి బ్రతికించావు అని చెప్పేసి వెంటనే కనక మహాలక్ష్మి డోర్ తీయగానే గౌరీ వచ్చి కనక మహాలక్ష్మిని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. పైనుంచి కింద వరకు అంతా కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఏంటి కనకం డోర్ తీయమంటే ఇంతవరకు తీయలేదు, అల్లుడు గారు బయటికి రానివ్వట్లేదా ఏంది అనగానే పోమ్మా అని చెప్పేసి సిగ్గుపడుతూ ఉంటుంది. సిగ్గుపడింది చాలు, ఇక పద వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి అల్లుడు గారికి టిఫిన్ చేసి అని అంటూ ఉంటే సరే అమ్మా అని చెప్పేసి అటు వెళ్తూ ఉంటుంది. ఇకపోతే విహారీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి వస్తాడు. కనక మహాలక్ష్మి కూడా ఫ్రెష్ అయిపోయి రెడీ అయి వస్తుంది కదా. వెంటనే ఇద్దరు కూడా రెడీ అయిపోయి రావడంతో అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇకనైనా మేము వెళ్ళొస్తాం మామయ్య గారు అని అనగానే అయ్యో అల్లుడు గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు ఆదికేశవులు. ఇక వచ్చిన పని అయిపోయింది కదా, ఇప్పటికైనా మేము వెళ్ళిపోతాం చాలా పనులున్నాయి అని అంటూ ఉంటే, సరే అల్లుడు గారు, ఇక మా కనక మహాలక్ష్మి మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెట్టినా సర్దుకుపోతానని అనుకుంటున్నాను. అమ్మ కనకం, అల్లుడు గారిని ఇబ్బంది పెట్టకు, కష్టమో నష్టమో అది నీ వరకే అని చెప్పేసి అంటూ ఉంటే, సరే నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఆదికేశవుని గట్టిగా పట్టుకుని కనక మహాలక్ష్మి ఏడుస్తూ మీ ఆరోగ్యం జాగ్రత్త నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకో రాజీ, అమ్మ నాన్నని జాగ్రత్తగా చూసుకో అని చెప్పి అనగానే కనకం నువ్వు నాకు పదే పదే చెప్పాలా అనే విధంగా అంటూ ఉంటే ఇద్దరు కూడా మంచిగా మాట్లాడుకున్న తర్వాత సరే మామయ్య గారు ఇక మేము వెళ్ళొస్తామని చెప్పి ఇద్దరు ఆదికేశవులు అలాగే గౌరీ దగ్గరకు ఆశీర్వాదం తీసుకుని ఇక బయలుదేరతారు. ఇంకా ఎదురుగా గౌరీ వాళ్ళు అనగానే గౌరీ ఇక ఎదురుగా వస్తుంది. వెంటనే ఇక విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇక వెళ్ళి కారులో కూర్చుంటారు. వెంటనే ఇక సరే మామయ్య గారు ఇక వెళ్ళొస్తామని చెప్పగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ఆదికేశవులు గౌరీ బాధపడుతూ ఉంటారు. విహారి అలాగే కనక మహాలక్ష్మి ఇక కారులో బయలుదేరతారు. ఇకపోతే ఆదికేశవులు గౌరీతో ఈ విధంగా అంటూ ఉంటాడు. ఎందుకే గౌరీ బాధపడుతున్నావు, మన బిడ్డని బంగారంలాగా చూసుకునే అల్లుడు వచ్చాడు. విహారీ బాబు ఎంత మంచి మనసున్న అల్లుడు దొరికాడు మన ఇంటికి అని అంటూ ఉంటే, అవునయ్యా కానీ కన్న కూతురు ఇప్పుడు వెళ్ళిపోతుంది, మళ్ళీ అది ఎప్పుడు వస్తుందో ఏమో, ఇంట్లో గజ్జలు పెట్టుకుని గల్లు గల్లు మోగుతుంటే కనక మహాలక్ష్మి వచ్చిందేమో అని ప్రతిరోజు సంబరపడే వాళ్ళం, అలాంటి కనక మహాలక్ష్మి వచ్చింది వెళ్ళిపోయింది అనే విధంగా అంటూ ఉంటే, కనకం మనం బాధపడితే ఇక కనకం కూడా బాధపడుతుంది అని చెప్పేసి గౌరీకి చెప్తూ ఉంటాడు. ఆదికేశవులు ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇకపోతే విహారీ అలాగే కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా హైదరాబాద్కి రీచ్ అయిన తర్వాత వెంటనే కనక మహాలక్ష్మి నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఒక గంటలో ఇంటికి వస్తాను అనగానే సరే విహారీ గారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక కనక మహాలక్ష్మి ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. సహస్రాంబిక ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక విహారీ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు. కనక మహాలక్ష్మి ఈరోజు లక్ష్మి కూడా ఇంటికి వస్తుందని చెప్పేసి అనగానే, అదేంటి పిన్ని దానిని తన్ని తరిమేసిన తర్వాత మళ్ళీ ఎందుకు వస్తుంది అనగానే ఎందుకు రాకూడదు అని అటు ఇటు చూడగానే అప్పుడు కనక మహాలక్ష్మి అటు బ్యాగ్ తీసుకుని రావడంతో సహస్ర షాక్ అయిపోతుంది. ఇద్దరు కలిసి హైదరాబాద్లో ల్యాండ్ అయ్యారు. కనక మహాలక్ష్మి ఇంటికి ముందు వచ్చింది, తర్వాత విహారీ వస్తాడు అని అంటూ ఉంటే, అదేంటి పిన్ని ఇద్దరు కలిసి ముంబైకి వెళ్ళినట్టు మాట్లాడుతున్నావు అనగానే, ముంబై వెళ్ళారో ఎక్కడికైనా వెళ్ళారో వాళ్ళిద్దరిని నేను తప్పు పట్టలేదు, కానీ ఈరోజే ఇద్దరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళారు, ఈరోజే ఇద్దరు ఒకేసారి ఇంటికి వస్తున్నారు, అదే కొంచెం ఆలోచించాల్సిన విషయం అని అనిపిస్తుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటే, మరి నిజంగా వచ్చిన కనక మహాలక్ష్మిని నిలదీసి సహస్ర ఎక్కడికి వెళ్ళావు అని అడిగి మరి కనక మహాలక్ష్మి ఏం సమాధానం చెప్తుందో తన మెడలో ఉన్న తాళి బయటకు కనిపిస్తూ ఉంటుంది. మరి సహస్ర కంటపడితే ఆ తాళి తీసి ఏంటి ఆ తాళి అని నిలదీయబోతూ ఉంటుంది. ఇక సహస్ర అడిగిన ప్రశ్నకు కనక మహాలక్ష్మి ఎలాంటి సమాధానం చెప్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.